హలో అండి, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. పొద్దున్నే లేచి ప్రిన్స్ అమ్మని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఈరోజు కూడా రెండు జడలు వేయలేదు, ఒకటే జడేసి పంపించేసాను అనమాట. తర్వాత యథావిధిగా నా వర్క్ రొటీన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అంట్లయితే సర్దేస్తున్నాను అనమాట. ఎంత సర్దుతున్నా కానీ ఈ ఉన్న హడావిడిలో ఇల్లంతా క్లమ్జీ క్లమ్జీగా చిందర వందరగా ఉంటూనే ఉందండి. అస్సలు ఏ వస్తువు పెట్టాల్సిన చోట పెట్టినా కూడా గజి బిజిగా చిందర వందరగా ఉంది. మరి నా మైండ్ అలా ఉందో ఇల్లే అలా ఉందో నాకైతే ఏం అర్థం కావట్లేదు. అస్సలు అస్సలు మనసులో మనసు లేదట. ఇంటి పని సరిగ్గా అవ్వట్లేదు, ఇటు నా ఇంట్లో పనులు సరిగ్గా అవ్వట్లేదు. అండ్ బిజినెస్ అంటారా, అది టైం టు టైం కొంచెం మంచిగానే జరుగుతుంది, కానీ ఇవే కొంచెం అసలు అంత సాటిస్ఫై సాటిస్ఫైయింగ్ అయితే ఏం అనిపించట్లేదు. సో ఈరోజైతే ఫుల్ రెస్ట్ అండి. ఈరోజు రెస్ట్ అని చెప్పుకున్నాను అంతే, చెప్పడం వరకే, కానీ నాకు ఏ మాత్రం కూడా రెస్ట్ దొరకలేదన్నమాట. ఈరోజు లైవ్ అయితే ఏం పెట్టలేదు. నిన్న లైవ్లోనే చెప్పేశాను ఇవాళ లైవ్ ఉండదు అని చెప్పేసి. సండే రోజు చాలామంది ఖాళీగా ఉంటారు కదా ఇంట్లో, అంటే ఆఫీస్లు ఏముండవు, జాబ్స్ ఏముండవు, ఇంట్లో ఉండే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు సండేనే ఖచ్చితంగా పెట్టమని చెప్పేసి అడిగారనమాట నన్ను. అందుకని ఇంకా సాటర్డే వద్దనుకొని సండే రోజుకైతే పోస్ట్ పోన్ చేశాను. అలాగే సరుకు రావాల్సింది కూడా ఉందన్నమాట. ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను కదా, అలాగే షేర్ చేసుకుంటూ ఉన్నాను. సో అందుకని ఇంక ఇవాళ లైవ్ లేదు, చాలా రెస్ట్ తీసుకోవచ్చు. చక్కగా వండి పెట్టేసి ప్రిన్స్ అమ్మ క్యారేజ్ ఇచ్చేసి వచ్చి అలా పడుకుందాం అనుకున్నాను. కానీ ఈ రెండు మూడు రోజుల్లో అడపాదడపా పెండింగ్ ఉన్న పనులన్నీ ఇవాళే పెట్టేసుకున్నాను అనమాట. అంట్లు సర్దనివి అంట్లు సర్దేసి, ఇంకా బట్టలు ఉతకాల్సినవి ఉంటే ఆ బట్టలన్నీ ఉతికేసి, మొక్కలకి పిచ్చి పిచ్చి ఆకులు వచ్చేసాయి అనమాట. కొంచెం కలుపు మొక్కలు కూడా వచ్చేసాయి, మొక్కలకి కొన్ని ఆకులు ఎండిపోయి ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని రెస్ట్ అన్న మాట రెస్ట్ వరకే పా, కానీ నేనైతే అసలు ఏమీ రెస్ట్ తీసుకోలేదు. సరుకులు కూడా చాలా వరకు నిండుకొని ఉన్నాయండి పూర్తిగా. ఇంతకుముందు ప్రతి డబ్బాలో ఏవైతే ఉండాలో అవి అలా నిండుగా ఉండేవి, ఇప్పుడు అలా లేనే లేదు. ఎప్పటికప్పుడు కావాల్సిన వాటి వరకు అయితే తెచ్చేసుకొని వండేసుకోవడమే అవుతుంది. సరిగ్గా టిఫిన్లు కూడా ఏమి వేసుకోవట్లేదు. నిజంగా ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే మనసంతా ఏదో అయిపోతూ ఉంది, కానీ ఏం చేయలేని సిచ్యువేషన్ అనమాట నాది. అండ్ ఈ రోజులు మనవి కాదు, సో వస్తాయి మంచి రోజులు కూడా, వచ్చే రోజులు ఉన్నాయి, వస్తూనే ఉంటాయి. ఇంకా ఈ రోజైతే నేను నా వర్క్ రొటీన్ ఎలా షేర్ చేసుకున్నాను, నా రోజంతా ఎలా గడిచింది అనేది మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అండ్ ఎలా అనిపించింది ఏంటో మీకు తోచిన కామెంట్, అట్లీస్ట్ ఒక smile symbol, heart symbol, like అయినా చేసి ఖచ్చితంగా నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నోటిఫికేషన్స్ వస్తున్నాయండి మీకు, సో నోటిఫికేషన్స్ వస్తున్నాయా రాలేదన్న విషయం కూడా ఖచ్చితంగా చెప్పండి. ఇది వచ్చేసి నేను మొన్న పట్టాను కదండి ధనియాల పౌడరు, అది మొన్న పట్టింది, ఆ జార్లో అలాగే పెట్టి ఉంచాను.
ఇంకా వేరే డబ్బాల్లో కూడా వేయలేదు. గ్లాస్ జార్ ఒకటి ఖాళీ అయితే అదైతే తోమేశాను అనమాట. ఇంకా అది మొత్తం తూడ్చేసి ఆ పౌడర్ అంతా దాంట్లోకి పెట్టేశాను. చూసారా, ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ లేదు. <laughs> ఇవాళ టైం దొరికేసరికి అది కూడా సర్దుకుంటూ <laughs> వస్తున్నాను అనమాట. రోజేమో ఇంకా లైవ్కి టైం అయిపోతుంది, ఇక గబగబ కానివ్వాలి, వండేయాలి, ప్రిన్స్ అమ్మ క్యారేజ్ ఇచ్చి రావాలి, తర్వాత నేను రెడీ అవ్వాలి, పిల్లకి తినిపించుకోవాలి, లక్కీ గాడికి వాడికి స్నానాలు చేయించాలి, వాడిని పడుకోబెట్టాలి వీలవుతే, ఇట్లా హడావిడిగా ఉంటుంది. ఈరోజు హడావిడి లేదు కానీ పనులు అయితే ఉన్నాయి. తాపీగా ఆ పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నేనైతే వంట పని స్టార్ట్ చేశాను. ఇంకా నాగి ఏమో రేపు రారు పనులు, ఇవాళ కూడా రాలేదు. వెనకాల పైపులు లీక్ అవుతున్నాయంట. అసలు ఇంకా ఇంట్లోకి వెళ్ళింది అంటే మొన్నే బిగించారని చెప్పాను కదా, చెప్పాను మీకు నేను <laughs> వీడియో అను నాగి ఛానల్లో కూడా ఇవాళ ఒక వీడియో అయితే పోస్ట్ చేసాము, పోస్ట్ చేస్తామండి ఇంకా వీడియోస్ అందులో కూడా. ఇంటి పని ఎంతవరకు వచ్చింది ఏంటి అని అడిగే వాళ్ళకి అను నాగి ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేసామండి, చూడండి. ఏం జరిగింది ఏంటనేది దీని గురించి ఇంకా క్లియర్గా నేను మళ్ళీ మాట్లాడతానండి.
ఏం చేస్తున్నావు?
పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు, పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు కారం, పచ్చికారం వేసి పచ్చిమిరపకాయలు
ఏ? నువ్వు పొరపాటుగా టమాటా కోడిగుడ్డు అని పోయి ఆ,
కాదు, పచ్చికారం అంట, పచ్చిమిరపకాయలు కారం వేసేసి కోడిగుడ్డు కూర బాగుంటుంది. మా నాయనమ్మ చేసేది, రోట్లో నూరి మరీ చేసేది కారం ముద్ద.
ఆ,
అందరికీ తెలుసు, తెలంగాణలో చాలా వరకు వండుకుంటా ఉంటారు.
ఆ,
నీకు తెలీదు, నీకు కొత్త అని చెప్పేసి నీకోసం డిఫరెంట్గా చేస్తున్నా. నువ్వు తింటే తిను, తినలేను అనుకుంటే చిక్కుడుకాయ పచ్చడి ఉంది. ఈ చిక్కుడుకాయ చికెన్ పచ్చళ్ళ వల్ల నాకు వచ్చిన బెనిఫిట్ ఏంటంటే నాకు నచ్చిన కూరలు వండుకొని తినగలుగుతున్నాను అనమాట.
ఉమ్.
రేపటి నుంచి కూడా మంచిగా బీరకాయలు, బీరకాయ పచ్చడి, దొండకాయలు, దొండకాయ పచ్చడి, అసలు ప్రతి కూరగాయతో పచ్చళ్ళు చేసుకోవచ్చు హాయిగా. మా ఆయన తిన్నాను ఒక్క ఇదితో నేను అసలు ఏమీ చేయను. అలాంటిది ఇప్పుడు ఆయనకంటూ పెట్టుడు పచ్చళ్ళు వచ్చేసాయి. ఆయనకు అది వేసేసి నేను తింటూ నా పిల్లలకి అలవాటు చేస్తానమ్మా. హాయిగా ఉంది పానం.
ఇప్పుడు అందులోకి ఏమేం కావాలి?
చెప్తాను చూడు. ఫస్ట్ ఈ ఉల్లిపాయలు మగ్గడానికి కడాయి పెట్టేసుకుని ఉల్లిపాయలు మగ్గనిద్దాం. కడాయి ఇండస్ వ్యాలీ నుంచి అండి, ట్రైప్లై కడాయి చిన్నది. సో ఇలా తక్కువ తక్కువ కూరలు వండుకునే వాళ్ళకైతే మస్తు మస్తు యూజ్ అవుతుంది. ఎవరైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కొనుక్కోండి. నా కూపన్ కోడ్ అనుష ట్వెల్వ్ అని యూజ్ చేశారంటే మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది అనమాట. ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడు సీజన్, ఫెస్టివల్ సీజన్ కదా, సో ఆఫర్ ఉంది. ప్లస్ నా కూపన్ కోడ్ కూడా యూజ్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సో ఎందుకో మీకు నచ్చితేనే, ఇంట్లోకి అవసరం ఉంటేనే తీసుకోండి, ఓకేనా? చాలా బాగుందండి కడాయి, విత్ లిడ్ వస్తుంది అనమాట. విత్ లిడ్ వస్తుంది, కావాల్సిన వాళ్ళైతే తీసేసుకోండి. చాలా లేట్ అయిపోయింది లంచ్ ఈరోజు ప్రిపరేషన్స్ అయితే. ఈరోజు లైవ్ కూడా లేదు, అయినా కూడా కంగారు కంగారు అయిపోయింది. ఫ్రెండ్స్ అమ్మ క్యారేజ్ కట్టేసాను చిక్కుడుకాయ పచ్చడి వేసేసి.
ఇదిగోండి కడాయి అయితే వేడైపోయింది. ఇప్పుడు నూనె పోసేసుకుంటున్నాను. త్రీ ఎగ్స్ కండి నేను చేసేది.
ఎరే నాకు కూడా గుడ్డు వేయరా.
ఎల్లు బాబు నువ్వు తిన్నావు కానీ. సరే వేస్తాను, తింటే తిన్నావు, లేకపోతే ఇంకో పూట నాకే ఎక్స్ట్రా అవుతుంది అంతే. దీనికైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది కూడా చెప్తానండి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి. కొంచెం ఘాటు ఉన్నాయి అనుకోండి, గుడ్డు ఒక గుడ్డుకి రెండు పచ్చిమిరపకాయలు తీసుకోండి. కొంచెం ఘాటు తక్కువ ఉంటే ఒక గుడ్డుకి మూడు పచ్చిమిరపకాయలు తీసుకోండి. సో నేనైతే ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు సన్నగా తరుక్కోండి, ఎంత వీలుగా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కోండి. మనదంతా హడావిడి బ్యాచ్ అయిపోయింది ఇవాళ. కొన్ని కొన్నిసార్లు ఇంత హడావిడిగా వండినా కూడా కూరలు ఎంత టేస్ట్గా వస్తాయో. ఇదిగోండి పచ్చికారం కోడిగుడ్డు కూరకైతే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు జీలకర్ర, జీలకర్ర చిన్నులపాయలు మస్తు అనమాట పచ్చిమిరపకాయల్లోకి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, చిన్నులపాయలు, ఉప్పు.
రాళ్ళు ఉప్పు. ఈరోజు లైవ్ చేయట్లేదండి. ఈరోజు లైవ్ లేకపోయేసరికి సడన్గా మాకు ఏదో సెలవు, వారం అంతా కష్టపడ్డారు ఆదివారం సెలవు ఎలాగో అలాగే ఈరోజు లైవ్ లేకపోయేసరికి మాకు సెలవులాగా ఉంది. అది మిక్సీ అయితే పడుతుంది. ఏంట్రా మోగ మాటలు మాట్లాడుతున్నా?
ఓ ఇది వీడియో కదా మర్చిపోయా, ఓన్ వాయిస్ అని అట్లే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తాను. అగారో బ్లెండర్ అండి, చాలా బాగా యూస్ అవుతుంది. చిన్న జార్లో నేను ఇది మిక్సీ పడుతున్నాను, మీకు ఇది చెప్దామని ఆపేసాను. ఇలా కచ్చపచ్చగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి. అది తెలిసి ఘాటు తెలంగాణలో వాళ్ళకి మోస్ట్లీ తెలుసు, మరి ఆంధ్ర సైడ్ మీరు చేసుకుంటారో లేదో తెలీదు. మా అత్తగారు వాళ్ళ వైపు అయితే ఎవ్వరు చేయంగా నేను చూడలేదు, తెలియదు అనమాట. బట్ తెలంగాణలో అయితే పక్క పక్క మా సైడ్ అయితే మస్తు చేస్తారు. పచ్చిమిరపకాయల సీజన్ వచ్చింది, తోట ఉంది ఎవరికన్నా అంటే మాత్రం ఇక అన్ని కూరల్లో పచ్చిమిరపకాయలేనే. మామూలు కారం వారు, పచ్చిమిరపకాయల కారమే వాడతారు. ఏ కూర అయినా టమాటా, దొండకాయ, బెండకాయ ఏదన్నా అని ఇట్లా కారం ముద్ద చేసి వేసేస్తారు. మస్తు ఉంటుంది. మా నాయనమ్మ చేసేది ఇవన్నీ ఎక్కువగా.
ఏం చేస్తావు అందులో? గుడ్లు పగలు కొట్టేస్తావా?
బా తెలుసా నేను నీకు కూర అలా ఎలా బావా,
బా
అలా ఎలా గెస్ చేస్తావు అసలు?
మరే
అంత కరెక్ట్గా ఎలా చెప్తా? కారం అంతా పచ్చి వాసన పోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేపుకోవాలి. మస్తు ఉంటుందండి కూర మాత్రం. ఇంకా కొంచెం పసుపు కూడా.
బావా ఆనియన్ రేట్ బాగా ఉన్నాయిగా, ఆనియన్ పకోడీ వేసుకుందాం ఇప్పుడు.
ఆనియన్ రేట్ ఆనియన్ పకోడీ వేసుకోవడం ఏంది?
ఆనియన్ రేట్ ఉన్నప్పుడు ఎవరు ఆనియన్ పకోడీ వేయరు కదా, అందుకే వేద్దామా అంటున్నా.
పసుపు ఇదిగో ఎంత బాగా యూజ్ అవుతున్నాడు ఇది. అయ్యో ఇదేంది
అక్కడ మధ్యలో బ్రేక్ పడ్డది, అది ఇది ఉంది అక్కడ.
ఇదంతే ఈ సైజు ఉండాలేమో లేకపోతే
వీడేదో చేసేటట్టున్నాడు ఇప్పుడు దాన్ని. స్మెల్ బాగా వస్తుంది కదా,
మస్తు. అరే ఎన్న తెలిసినాయి అసలు,
చిన్నప్పుడు చేసావు అవన్నీ?
నేను చేయలే, మా నాయనమ్మ చేసింది. ఆ క్రెడిట్ నాకెందుకు.
మస్తు మంట ఉంటుందా? మంట ఉంటుందా?
పచ్చిమిరపకాయల కారం ఉంటుందిగా కొంచెం, కావాలంటే తక్కువ పచ్చిమిరపకాయలు వేసుకో.
ఇంకెర్రకారం ఇవా,
వేయను అసలు.
దాని బదులు ఇది వేస్తారు అంతేనా? ఓకే. ఇందులోనే బంగాళదుంప వేసినా కానీ బాగుంటుంది తెలుసా ఈసారి అది. బా
దేని వాసన
ఇంక చేస్తావు.
ఆ నూనెకి అక్క ఆ నూనె తగ్గి అక్క వదిన ఆ నూనె తగ్గి అని చెప్పేసి పెడతా ఉంటారు అంతే కోడిగుడ్లో. మళ్ళీ వదిలేసిద్ది చూడు.
నూడిల్ షాప్లో చేస్తారు కదా, అలా చేస్తున్నా షెఫ్ లాగా.
అంతే బావా, ఎలా ఉంది చూడడానికి మీకు?
కలిసి అన్నంలో
మస్తుగా అన్నంలోకి చపాతీలోకి అయిపోయింది ఇంకంతే.
అయిపోయిందా? ఇంకా ఇదేంటి ఫినిషింగ్ పౌడరా?
లైట్గా ధనియా పౌడర్ జస్ట్.
సో మొత్తానికి ఈరోజు మా ఆవిడ ఒక మంచి రెసిపీ చేసిందండి. తిన్నాక ఎలా ఉంటుందో చూసి చెప్తాం.
మీలో ఎంతమందికి ఈ పచ్చికారం కోడిగుడ్డు తెలుసు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. పచ్చిమిరపకాయల సీజన్ వచ్చిన ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో పచ్చికారం వేసి అయితే ఖచ్చితంగా వండుతారు. మాకు మిరపతోట ఉన్నప్పుడైతే మిరపకాయలు వస్తున్నాయి అన్నప్పుడు మా అమ్మ అయితే ప్రతి కూరలో మిరపకాయలే నూరు వేసేదనమాట. సో అప్పుడు కారం అవాయిడ్ చేస్తారనమాట. సో మీ వైపు కూడా అలా అయినా కాదా అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. కూర అయితే super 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 చాలా చాలా బాగా వచ్చింది.
Soup
కడుపు నిండా తిన్నానండి. ఇంకా వేడి వేడిగా అన్నం ఉంటే అబ్బా ఎంత బాగుండు అనిపించింది. ప్రిన్స్ అమ్మ క్యారేజ్ కట్టిన తర్వాత కదా, సో అందుకే కొంచెం చల్లారింది, కానీ అయినా కూడా ఎక్సలెంట్ అనమాట కూర విషయం అయితే. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా అన్నం తిన్నాక కాసేపు అలా కూర్చున్న తర్వాత బట్టలు ఇదిగోండి, బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇక్కడ లైట్ తీసుకెళ్ళి ఆ ఇంట్లో మొత్తం లైట్లు అవన్నీ బిగించేశారండి కొత్త ఇంట్లో. సో అక్కడ టెస్టింగ్కి ఫస్ట్ బిగించడానికి టెస్టింగ్కి అయితే ఒక లైట్ కావాల్సి వస్తే ఇక్కడిది తీసుకొని వెళ్ళారు, అందుకే అక్కడ చీకటిగా ఉందన్నమాట. సో బట్టలు అయితే అవుతూ ఉన్నాయి. ఈలోపు నిన్న ఉతికినాయి పిల్లల బట్టలు ఉన్నాయి. సో అవన్నీ అయితే మడత పెడతా ఉన్నాను ఇక్కడే. పిల్లలే కదా గబగబా అయిపోతాయి, ఒకటి రెండు మడతల్లోనే అయిపోతాయి అనమాట. అవి మరీ చిన్నగా ఫోల్డ్ చేసినా కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి పెడతాను కదా, అన్నీ ఒకేసారి కింద పడతాయి. అందుకే పెద్ద పెద్ద ఫోల్డింగ్సే ఉంచేసి ఇలాగే మడత పెడతా ఉంటానన్నమాట. ఇంతకుముందు ఈ స్టాండ్ లేనప్పుడు, ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఎలా బట్టలు ఆరేసారో ఏంటో నాకు తెలియనే తెలియదు. కానీ ఈ స్టాండ్ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఆరేయాలనిపించట్లేదు. ఈ స్టాండ్ అయితే అంత బాగా you use చేస్తున్నాను. సో వర్షాకాలానికి కానివ్వండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ స్టాండ్ సూపర్ అంటే సూపర్గా యూజ్ అవుతుంది. ఫ్లిప్కార్ట్లో అయితే తక్కువ ధరలో ఉందండి, ఎవరికైనా కావాలంటే చూసి కొనుక్కోండి. అండ్ క్లాత్స్ డ్రైయింగ్ స్టాండ్ ఇట్లా మీకు ఏది తోస్తే అది టైప్ చేసి సెర్చ్ చేసేయండి, దొరికిద్ది అనమాట. ఇది ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు. ఇంకా తర్వాత అవి అలా ఉన్న తర్వాత అక్కడ మల్లె చెట్టు అసలు ఊరికే ఎండిపోతూ ఉంది. పైన మొక్కలైతే గుర్తుండి నీళ్ళు పోస్తున్నాను, కానీ బయట మాకు దగ్గరలో ఉన్న మొక్కకు నీళ్ళు పోయడానికి అవ్వట్లేదు. అందుకే ఆ మొక్కను కూడా తీసుకెళ్ళి పైన అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ మోటార్ ఉండేది కదండి, అప్పుడు స్విచ్ చేసి పైప్తో అయితే నీళ్ళు పోసేదాన్ని. ఇప్పుడు ఆ మోటార్ తీసుకెళ్ళి ఆ ఇంటికి బిగించేసాము. ఇంక ఇక్కడ ఆ మోటార్ లేదనమాట. అందుకే ఇంకా బకెట్తో కానీ ఇలా చిన్న బిందెతో కానీ నీళ్ళు పోయాల్సి వస్తుంది. మొక్కలన్నీ చాలా హెల్తీగా చాలా బాగున్నాయి. అసలు రోజ్ ఫ్లవర్స్ అయితే ఎన్ని వచ్చాయో, ఎల్లోది, మెరూన్ది, ఆ పింక్ కలర్వి, ఇలా చాలా రోజెస్, వైట్ రోజెస్ చాలా చాలా వచ్చాయి. భలే హ్యాపీగా అనిపించింది వాటి అన్నిటిని చూస్తూ ఉంటే. ఇప్పుడు తీసుకొచ్చిన మొక్క అదనమాట. ఇంకా ఇక్కడ నేను మొక్కలకి నీళ్ళు పోస్తున్నప్పుడు డిటీడీసీ కొరియర్ వాళ్ళు అయితే వచ్చారు కొరియర్స్ తీసుకెళ్ళడానికి. వాళ్ళు చాలా లేట్గా వచ్చారు. సో వాళ్ళు రాగానే నాగి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను ఫోను స్టాండ్కి పెట్టేసి వీడియో అయితే తీసుకుంటూ మొక్కలకైతే నీళ్ళు పోసారనమాట. నేను ఒక వైపు పోసానో లేదు, ఈ లోపు వెంటనే వచ్చేసారనమాట నాగి. ఇంకా ఆయన వచ్చేసి ఆయనే షూట్ చేస్తూ ఉన్నారు. మెయిన్ ఆ ఇంటికి ఉన్న పనల్లా తలుపులు కిటికీలేనండి, అది పెట్టించేసుకుంటే అయిపోతుంది. కబ్బోర్డ్స్కి ఆల్రెడీ మేము అమౌంట్ ఇచ్చేసి కబ్బోర్డ్స్ అన్నీ చేపించేసాము, కానీ అవి ఫిక్స్ చేయడానికి కావాల్సిన హార్డ్వేర్ అవి ఆగిపోయాయి. సో కబ్బోర్డ్లు అవి చేయించకుండా ఆ డబ్బులు ఈ విండోస్కి తలుపులకు పెట్టించుంటే బాగుండి, ఇప్పటికల్లా వెళ్ళిపోయే వాళ్ళము. అనవసరంగా ఆ కబ్బోర్డ్స్కి పెట్టామే అనిపిస్తుంది. చాలా స్టోరీ ఉందిలేండి, అది చెప్తే కానీ తెలీదు. ఇంకా అది కబ్బోర్డ్స్కి సంబంధించిన డోర్సు, కిచెన్లోకి కావాల్సిన కబ్బోర్డ్స్ అవన్నీ వచ్చేసాయండి, చెక్క అవన్నీ వచ్చేసాయి. అది వీడియో అయితే అనునాగి ఛానల్లో వస్తుంది, చూసేయండి. ఇంకా నేను నా పనులు జరుగుతూ ఉంటే ఇంటి దగ్గర వాళ్ళు కూడా ఇవాళ లైవ్ లేదు కదా, వచ్చి స్టాక్ అంతా ఇక్కడే చూసుకొని తీసుకొని వెళ్ళారనమాట కొంతమంది. సో వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళకి స్టాక్ చూపించేసి వాళ్ళు తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ అవన్నీ ఫోల్డ్ చేసి ఆ కవర్లలో పెట్టుకొని ఆ పని కూడా చేశాను. కానీ అదైతే ఏం షూట్ చేసుకోలేదన్నమాట.
ఇంకా ఈ మొక్కలకి ఎక్కువ పువ్వులు రావాలి, ఇంకా హెల్తీగా ఉండాలంటే రోజు మనం బియ్యం కడిగిన నీళ్ళు కానివ్వండి, కూరగాయలు కట్ చేసిన నీళ్ళు, ఆ ముక్కలు అవన్నీ కూడా మంచిగా కంపోస్ట్ తయారు చేసి వేస్తే కూడా ఇంకా బలంగా ఇంకా బాగుంటుంది. కానీ ఇప్పుడు అంత టైం లేదు. బట్ డెఫినెట్లీ ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నేను ఇంకా ఫ్రీ అవుతాను అని అనుకుంటున్నాను. సో ఈ వీటికి కూడా ఆల్టర్నేటివ్ ఏంటి, ఏం చేయాలనేది అయితే ఆలోచించుకుంటూ ఒక్కొక్క దాంట్లో ఇంప్రూవ్మెంట్ తీసుకుంటూ వస్తున్నాను. కానీ మీతో షేర్ చేసుకోవడానికి నాకు అవ్వట్లేదు, అంతేగాని ప్రతిదానికి ఏదో ఒక సొల్యూషన్ వెతుక్కుంటూ దాన్ని క్లియర్ చేసుకుంటూనే వస్తున్నాను. ఎక్కువ బర్డెన్ తీసుకోవద్దని అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా అది అయిపోయింది. తర్వాత సాయంత్రం పూట ఇల్లులన్నీ ఊడ్చుకుంటూ వస్తున్నాను. మెయిన్ ఈ వంట కదండి, ఎన్నిసార్లు ఊడ్చినా కూడా ఎక్కడి నుంచి వచ్చిద్దో కానీ బోల్డ్ అంత చెత్త వచ్చేసిద్ది. సో ఇంక ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. అక్కడ స్పాంజ్ బాగా అంటుకుపోయినట్టుగా అయిపోయింది. ఆ స్పాంజ్ తీసేయాలండి, ఎల్లో కలర్లో అది స్పాంజ్ అంతా ఏదో జిగురులాగా పట్టేసింది, అదంతా క్లీన్ చేయాలి. ఇది అంతా తూడ్చి క్లీన్ చేసేంత టైం కూడా ఉండట్లేదు. బట్ పని కట్టుకున్న పని అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంక ఇవన్నీ జరుగుతుండే లోపు ఫ్రెండ్స్ అమ్మని స్కూల్ దించేది తీసుకొచ్చే టైం కూడా అయిపోయింది. ఆవిడని తీసుకొని వచ్చాము. తర్వాత నాగి ఏమో ఆవిడని ట్యూషన్కి పంపించడానికి ఆమెకి స్నాక్స్ అవి అయితే పెడుతున్నారు. నేను ఈలోపు ఇంకా ఆయనకి ఛాయ్ అయితే ఇస్తున్నాను. ఛాయ్తోనే మొదలవుతుంది డే, ఛాయ్తోనే ఎండ్ అవుతుంది మా డే. మిడ్ నైట్ అయినా అంతే, ఛాయ్ తాగంది అసలు ఉండనే ఉండవన్నమాట. అంత ఎడిక్ట్ అయిపోయాం, మీకు తెలుసా ఆల్రెడీ. సో అందుకోసమే ఇంకా ఛాయ్ అయితే పెడుతున్నాను. ఛాయ్ తాగిన తర్వాత వీడియో ఎడిట్ చేసి అప్పుడు నేను ఫ్రెష్ అవ్వాలి. ఈ మధ్యలో లక్కీ గడికి స్నానం చేపించి వానికి తినిపించి వాడిని పడుకోబెట్టించింది కూడా ఉంది, కానీ ఇక్కడ యాడ్ చేయలేదన్నమాట. నేను ఇలా సెలవు ఉంది అని అంటే స్నానానికి కొంచెం బద్దకిస్తాను. సో కొంచెం స్నానం నాదొకటి, నేను ఫ్రెష్ అవ్వలేదు అంతే. మామూలుగా లైవ్ ఉండి ఉంటే ఒంటి గంట రెండింటి వరకు ఫ్రెష్గా ఉండి ఫ్రెష్ అయిపోయి ఇంకా లైవ్కి కూర్చుంటాను. ఈరోజైతే అది అవ్వలేదన్నమాట. ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా స్నానం చేసి అప్పుడు టీవీ దగ్గర కూర్చొని ఇంకా మనసారా తృప్తిగా ఒక సినిమా ఏదన్నా చూద్దామని అయితే అనుకున్నాను అనమాట. ఇదండి ఇవాళ వ్లాగ్. ఎలా అనిపించిందండి మీకు చూడడానికి, బాగుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. టీ కూడా అయిపోయింది, గ్లాసులో అయితే పోసేస్తున్నాను. ఇంకా టీ తాగిన తర్వాత చేసే పనులు కూడా మీకు చెప్పేశాను కదా. ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి. అండ్ మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి. Bye bye, good night.